రాష్ట్రంలో పరిపాలన మొత్తం అవినీతిమయమైందని BJP నేత NVSS ప్రభాకర్ ఆరోపించారు. ప్రజా సమస్యలు, BJP భరోసా పేరుతో జనం నుంచి విజ్ఞప్తులు తీసుకున్న ఎన్వీఎస్ఎస్ మూడు వైన్ షాపులు, ఆరు బార్లు అన్నట్లుగా పాలన సాగుతోందని విమర్శించారు. రాష్ట్రంలో ప్రతి వారం ఏదో ఒక ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజనింగ్ అయి విద్యార్థులకు అస్వస్థతకు గురవుతున్నారని వెల్లడించారు. స్వయంగా ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పటికీ ఇలా జరగటమేంటని NVSS ప్రభాకర్ ధ్వజమెత్తారు.
ఫుడ్ పాయిజనింగ్ విషయం చూశాం. ఒక వైపున హైదరాబాద్ మహానగరంలోనే అసలు పర్యవేక్షణ లోపించింది. అసలు విజిలెన్స్ అనేది నామమాత్రంగా పనే చేయటం లేదు. అసలు పాలన మొత్తం కూడా అవినీతిమయమైంది. ఏంది అన్న విషయం లోతుగా వెళ్ళి అక్కడక్కడ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాయి. మరి మంత్రులకు వాటాలు ఇవ్వాలంటే అధికారులుగా మేము ఏం చేయాలి, మాకు తప్పటల్ల ఈ పని అన్నట్టుగా వారు మాట్లాడుతూ ఉన్నారు. పిచ్చాపాటిగా మంత్రులతో ఎక్కడైనా ఎవరైనా ఏమైనా మాట్లాడితే మాట్లాడుతుంటే తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే, అరే ఢిల్లీకి కట్టాలి కదబ్బా అని వాళ్ళు. పరిపాలన మొత్తం కూడా అవినీతిమయం అయిపోయింది, పరిపాలన మొత్తం కూడా మద్యమయం అయిపోయింది, పరిపాలన మొత్తం కూడా డ్రగ్స్ మయం అయిపోయింది.